Hello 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 wait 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 ఏంటబ్బా ఈ ఫుడ్, ఈ రెసిపీ అనుకుంటున్నారా? వెయిట్ చేయండి చూడండి. వితౌట్ చట్నీ ఏం ఫుడ్ రా బాబు అనుకుంటున్నారా? ఇది రెసిపీ అదే ఫ్రెండ్స్, పెసరపప్పు వడియాల వడియాలు కాదు సారీ గారెలు ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో ఇలా చిట్టి గారెలు చేసుకొని ఒక కప్ ఆఫ్ టీ తాగితే చాలా సూపర్గా అండ్ టేస్టీగా హెల్త్ కూడా చాలా బాగుంటుంది కదా మూంగ్ దాల్. సో అందుకని ఈవినింగ్ టైంలో ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది ఈ రెసిపీ అయితే. ఈ మూంగ్ దాల్ని అయితే సారీ మూంగ్ అనమాట, మూంగ్ దాల్ కదా. ఈ పెసరనైతే ఇలా నానబెట్టుకోవాలి. ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకొని ముందే వాష్ చేసేసుకొని ఇలా నానబెట్టుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకుంటే పైన పొట్టు మొత్తం వెళ్ళిపోతుందన్నమాట. చూడండి చాలా క్రిస్పీగా చాలా బాగుందన్నమాట. సో మొత్తం వాష్ చేసిన తర్వాత ఇగో ఇలా ఉంది ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒక ఆనియన్ కూడా కట్ చేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసేసుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ పచ్చిమిర్చి చిన్నపిల్లలకి మంట ఉంటుంది కదా, సో అందుకని వాళ్ళు తినలేరు. సో ఆనియన్ అయితే బెస్ట్ కదా అన్నట్టు ఆనియన్స్ కట్ చేసేసుకుంటున్నా. ఒక ఆనియన్ ఏమన్నమాట, చిన్న ఆనియన్. చూడండి ఫ్రెండ్స్, సో పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న ఈ మోంగ్లో అనమాట. ఆనియన్స్ ఆనియన్స్ ఇంకా ఈ జీలకర్ర కాస్తంత వేసేసి ఈక్వల్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సో అప్పుడు వడియాలు చాలా టేస్టీగా ఉంటుంది. అవునబ్బా సాల్ట్ వేయలేదనుకుంటున్నారా? నేను మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అంత సాల్ట్ వేసేసుకున్నా ఫ్రెండ్స్. సాల్ట్ వేసి మిక్సీ పట్టిన. ఇంకెందుకు ఆలస్యం, ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. చిన్న చిన్నగా చిట్టి చిట్టి గారెలు వేసేసుకుందాం. సో ఇలా వేస్తున్నా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. పెసర్లు చాలా హెల్త్కి మంచిది అంటారు కదా ఫ్రెండ్స్. సో అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలా చేస్తే చాలా టేస్టీగానే హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చిన్నగా అయితే ఇలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. షేప్ అవుట్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. అయితే ఏదో షేప్లో చేద్దాం అనుకున్నా, బట్ షేప్ అవుట్ అయిపోయింది. స్నాక్స్లో తినేదే కదా, మనమే కదా తినేదే అన్నట్టు ఎలా పడితే ఎలా చేసేసిన ఫ్రెండ్స్. బట్ చాలా టేస్టీగా ఉంది. సో ఆల్మోస్ట్ అయితే మన గారెలు అయితే రెడీ అయిపోతూ ఉంది, పెసర్ల గారెలు.
సో ఈ గారెలు మీకు నచ్చిందనుకుంటా. నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే మీకు వచ్చిన వేలో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వావ్, మన చిట్టి గారెలు ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, తినేసేద్దాం. ఒక కప్పు టీ అయితే రెడీ పెట్టుకోవాలి. ఆహాహా, పదండి ఇంకా గార్డెన్లోకి వెళ్ళి చిన్నగా తినేద్దాం. Thank you for watching.